సీసీ కెమెరా ఆడున్నది.
దేంతో కొట్టినట్టు కనిపిస్తున్నది, రాయితో కొట్టినారు, దేంతో కొట్టిరు.
లేలే, ఇక్కడ చుట్టుముట్టు అవి కెమెరాలు ఉంటాయి, ఎవరితో ఇక్కడ ఉంటాయి కదా.
ఆ కొట్టినవి కూడా ఏమైనా ఉన్నాయా చూడు కింద? ఎవరో మందు బాటిల్ కూడా పడ్డది ఆడ, సీసా పడ్డది, ఎవరో తాగి కొట్టినట్టు ఉంది ఇది.
దీని రోజు కొట్టినాక
అదే రాయి. అవు.
ఇది కొంత మళ్ళా తర్వాత చేసినది ఇదంతా.
అవు, అప్పుడు పోయినప్పుడు మళ్ళీ సిమెంట్ తోటి మేమే చేపించింటిమి.
వీళ్ళు పోతే ఇదంతా తర్వాత ఇట్లా ముద్దలాగా పెట్టిర్రు ఇక.
అవు.
అవునవును, కరెక్ట్. మరి క్రాక్ వచ్చి ఉండే బిల్డింగ్ ఇరుకోలేకుండే కానీ క్రాక్ వచ్చిండే.
అందుకే అది ఈజీ వచ్చింది. క్రాక్ వచ్చిండే అప్పుడు పెట్టి
హలో అన్న, యాడనే
పోలీస్ స్టేషన్ ఇవ్వాలి కంప్లైంట్ ఫస్ట్.
ఏడ పోలీసు వెళ్ళినావా హైదరాబాద్?
వచ్చినాక రేపు కలువండి అవసరమైతే, ఎందుకంటే ఇది
హైదరాబాద్లో పోయారు, లేడు అంటున్నారు.
చిల్లర ఉండే జేబులో నువ్వు ఇట్లా అడిగితే ఏం చేయాలి?
సరే, అది ఏం లేదు కానీ ఇప్పుడు ఇక్కడ అంబేద్కర్ చేయరు కొట్టిరు ఎవరు. సీసీ కెమెరా ఉన్నా కానీ చుట్టుపక్కల చూడలేదా? సరే సరే, మరి పట్టుకోండి అన్న, పట్టుకొని దీన్ని కఠినంగా వివరించాలి చూడు. ఎందుకంటే ఇప్పుడు మన పార్టీ ఇష్యూ ఉన్నది ఇది, మళ్ళీ మన మీద అయ్యే అవకాశం ఉంటుంది. గవర్నమెంట్ మనది ఉన్నది కాబట్టి ఇప్పుడు ఏమవుతుంది, మన వీళ్ళ గవర్నమెంట్లో ఎవరు చేసినా కూడా పట్టించుకోలేరు అనేది మన ఒక అపవాదం వస్తుంది. అట్లా కాకుండా మళ్ళీ మీరు కఠినంగా వివరించి వెంటనే మనం పట్టుకొని మనం శిక్షించాలి. ఈరోజు మన అంబేద్కర్ గారి రైల్వే స్టేషన్ వద్ద ఉన్నటువంటి అంబేద్కర్ గారి మరి కుడి చేతిని ఎవరో దుండగులు, ఎవరో దుర్మార్గులు మరి విరగొట్టడం జరిగింది. ఈ చర్యకు పాల్పడినటువంటి ఎవరైనా సరే, మరి ఏ కులానికి చెందిన వాడైనా సరే, ఏ మతానికి చెందిన వాడైనా సరే, మరి వాడిని వెంటనే ఈ 12 గంటల లోపలనే పట్టుకొని వాడిని తీవ్రంగా మరి మందలిస్తారా, తీవ్రంగా శిక్షించాల్సిన అవసరం కూడా ఎంతైనా ఉన్నది. మరి ఎంతటి తీవ్రమైనటువంటి శిక్షలు మన భారతదేశంలో ఉంటే మరి అంతటి తీవ్రమైనటువంటి శిక్షలు పెట్టి, మరి అట్లాంటి తీవ్రమైన శిక్షలు కూడా పెట్టి మరి వాడిని వెంటనే పట్టుకొని ఆ దుర్మార్గుణ్ణి వాని ఈపులు వలగొట్టి మరి జైలు వరకు పంపించాల్సిన అవసరం ఉన్నది. మరి ఎందుకనంటే ఈరోజు భారతదేశంలో 140 కోట్ల మంది ఈరోజు ఇక్కడ ఉన్న ఇంచుమించుగా 140 కోట్ల ప్రజలు మన భారతదేశంలో జీవిస్తూ ఉన్నారు. మరి ఇంతటి ప్రశాంతమైన వాతావరణం కానీ లేకంటే ఈ వ్యవస్థ కానీ మరి ఇంత చక్కగా ఈరోజు నడుస్తున్నదంటే దాని అంతటికీ కారణం కూడా మరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. మరి ఆ రోజు భారతదేశానికి స్వాతంత్రం రావడానికి కారణం మరి వారే. మరి భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత మన భారతదేశంలో ఉన్నటువంటి చట్టాలు కానీ, లేదంటే భారతదేశం ప్రజలు కానీ మరి ఏ విధంగా వ్యవహరించాలి, మరి ఎవరికి ఎలాంటి హక్కులు వాళ్ళు ఇవ్వాలి అని చెప్పి ఆ రోజు రాజ్యాంగాన్ని రచించిన వారు మన భారత రాజ్యాంగ నిర్మాత అయినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. మరి ఇంత చక్కటి మన భారతదేశ రాజ్యాంగాన్ని రచించి నిర్మించినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి దిక్సూచి లాంటి ఒక చేతిని విరగొట్టడం వారు ఈ విధంగా చూపుతూ ఉంటారు. మనందరికీ కూడా, భారతదేశానికి ప్రజలందరికీ కూడా ఈ విధంగా మనకు రూట్ చూపిస్తూ ఉంటారు, మనకు మార్గాన్ని చూపిస్తున్నటువంటి ఆ చేతిని విరగొట్టడం అనేది చాలా దుర్మార్గం. ఇది దుశ్చర్య ఇది. మరి ఇలాంటి దుండగులను మరి వెంటనే పట్టుకోవాలని చెప్పి నేను ఇంతకుముందే సిఐ గారు కూడా మరి ఫోన్లో మాట్లాడడం జరిగింది. మరి కాంగ్రెస్ పార్టీ తరఫున మేమందరం కూడా తప్పకుండా లిఖితపూర్వకంగా ఒక కంప్లైంట్ కూడా వెంటనే తయారు చేసి మరి వారికి ఇస్తాం. మరి అదేవిధంగా డిఎస్పీ గారు కూడా ఇస్తాం, మరి ఎస్పీ గారు కూడా ఇస్తాం. మీరు అందరూ మరి వాళ్ళని కూడా తప్పకుండా మా గవర్నమెంట్ కాంగ్రెస్ పార్టీ ఉన్నది కాబట్టి తప్పకుండా వాళ్ళు వెంటనే ప్రెషర్ పెట్టి మరి 12 గంటల లోపలనే మరి ఈ దుర్మార్గులను పట్టుకొని పెద్ద ఎత్తున వారిని శిక్షించి వారికి జైలుకు పంపి మళ్ళొకసారి ఇట్లాంటి దుర్మార్గమైనటువంటి పనిని చేయకుండా వ్యవహరిస్తామని చెప్పి మరి ప్రజలందరికీ కూడా నేను మాట ఇస్తా ఉన్నాను ఈ సందర్భంగా. మరి అదేవిధంగా ఎవరైనా సరే మరి ఇట్లాంటి దుర్మార్గమైన చర్యను చేయడం చాలా దుర్మార్గం. మరి ఇట్లాంటి చర్యను కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తా ఉన్నదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
సామరస్యవంతంగా తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పరిస్థితిని భిన్నంగా చేయడం కోసం కొందరు మైండ్ ఉండి లేకుండా చేస్తున్నటువంటి తీరు అయితే చాలా బాధాకరమైనటువంటి విషయం. తెలంగాణ రాష్ట్రంలో ఇట్లాంటి కార్యక్రమాలు చేసినటువంటి దుర్మార్గులను ఎవరైనా వదిలిపెట్టేది ఏమి ఉండదు. అట్లాగే ఈ నెల రోజులలో కూడా, 2 నెలలలో కూడా వెన్నచేడు, పరిగిల, కోడంగల్ల, తాండూరులో కూడా ఇట్లాంటి కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. దుర్మార్గులారా, ఆయన చేసినటువంటి రాజ్యాంగాన్ని తెలుసుకోండి. తెలుసుకుంటే ఇవన్నీ చేయరు. కానీ ఇట్లాంటి వివరాలన్నీ మరిచి మందులు దాగి, సారాలు దాగి విగ్రహాన్ని ఇరగొడతామంటే ఖబర్దార్ అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. సిఐ గారు కూడా చూసిపోయిందని అంటున్నారు. వెంటనే సీసీ కెమెరా ఉన్నది, నువ్వు ఖచ్చితంగా దొరుకుతావు, ఎవడో ఖచ్చితంగా దొరుకుతావు, అనవసరంగా జైల్లో పాలవుతారు. కాబట్టి ఇట్లాంటి పరిస్థితి రాకుండా భవిష్యత్తులో ఉండాలని చెప్పి పోలీస్ పెద్దలు కూడా చూడాలని చెప్పి.
వికారాబాద్ రైల్వే స్టేషన్ దగ్గర ఉన్నటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం యొక్క చేతిని ఎవరో దుండగులు విరగొట్టడం జరిగింది. ఆ విషయంలో మేము దళిత సంఘాల తరపు నుంచి కూడా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఆ చేయి విరగొట్టినటువంటి ఎవరు, ఏ కులము మతము ఎవరైనా సరే వాళ్ళని ఖచ్చితంగా శిక్షించే విధంగా సిఐకి ఇప్పుడు కంప్లైంట్ కూడా ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఎస్పీ, డిఎస్పీ గారికి కూడా కంప్లైంట్ ఇచ్చేసి వారిని ఏ కులం వారైనా ఎవరైనా కానీ వాళ్ళని ఉద్దేశపూర్వకంగా ఇరగొట్టడం జరిగింది కాబట్టి వారిని చట్టరీత్యా చర్య తీసుకొని అట్రాసిటీ కూడా కేసు పెట్టి వాళ్ళను కఠినంగా శిక్షించాలి. ఇటువంటి దుశ్చర్యలు చేయకుండా ఉండడానికి వాళ్ళ గుణపాఠం చేసే విధంగా చేయాలి.
రీసెంట్గా జరుగుతున్నటువంటి ఘటనలు చూస్తే నిజంగా సమాజం, భారత సమాజమా సిగ్గుపడాలి అనే నినాదంతో ముందుకు వస్తున్న తరుణం. ఎందుకంటే రాచరిక వ్యవస్థ ఎంత దుర్మార్గమైందో దానికి విభిన్నంగానే అంబేద్కరిజం, ప్రజాస్వామ్యం, డెమోక్రసీ, రాజ్యాంగం, భారత రాజ్యాంగం ప్రపంచంలోనే అతిపెద్ద రాజ్యాంగం, అతిపెద్ద ప్రజాస్వామ్య భారతదేశానికి రాజ్యాంగాన్ని అందించినటువంటి మహనీయులు డాక్టర్ బాబాసాహెబ్ గారి ఏదైతే ఈ విగ్రహాలను ధ్వంసం చేస్తున్నారో ఈ మధ్య కాలంలో మొన్న పరిగి నియోజకవర్గం కులక్షల మండలం పుట్టపాడు గ్రామంలో ఇదే ఘటన జరిగింది. వాళ్ళను పోలీసులు అత్యంత త్వరలో పట్టుకొని వాళ్ళని శిక్షించి రిమాండ్కు తరలించడం జరిగింది. వికారాబాద్ జిల్లా పోలీస్ యంత్రాంగాన్ని కూడా, ఇక్కడ నియోజకవర్గంలో ఉన్నటువంటి పోలీస్ యంత్రాంగం కూడా తొందరగా స్పందించి ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళని వదిలిపెట్టేది లేదు. సీసీ కెమెరాలు ఆల్రెడీ నాకు తెలిసి ఈ పాటికి దొరకొచ్చు. వాళ్ళని కఠినంగా శిక్షించి, ఎందుకంటే ఈ జిల్లా నుంచే ముఖ్యమంత్రి అయినరు, ఈ జిల్లా నుంచే శాసన సభాపతి అయినరు, రాజ్యాంగబద్ధమైనటువంటి పదవిలో ఉన్నటువంటి స్పీకర్ గారు ఈ కాన్స్టిట్యున్సీ వాసులు కాబట్టి ఖచ్చితంగా ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా వాళ్ళని కఠినంగా శిక్షించాల్సిన అవసరం ఉందని చెప్పేసి.
ఒక కూలు ప్రదేశం, కూలైన వాతావరణం, మేము అందరము అన్ని కులాల వారు అన్నదమ్ములుగా కలిసిమెలిసి ఉంటాము. మరి ఎవరైతే సృష్టించిండో వాళ్ళకు చెప్తున్నా బిడ్డ, మీరు మళ్ళా గిట్ట ఏదన్నా ఇదే లాస్ట్ అండ్ ఫాస్ట్ చెప్తున్నాము. ఈరోజు మరి అందరూ నాయకులు కులమత భేదాలు లేకుండా రైల్వే స్టేషన్ కాడికి వచ్చడం జరిగింది. నువ్వు చేసినా తెలియక చేసినా తెలియక చేసినా ఏ క్యాస్ట్ కానీ ఎవరు చేపించినా కానీ వాళ్ళని విడిచిపెట్టే ప్రసక్తే లేదు. వాడు ఎవడైతే తీసిండో వాని చేయి గిట్ట తీస్తామన్నట్టు నేను ఈరోజు దళిత సంఘాల తరఫున నేను తెలియజేస్తున్నా.
రైల్వే స్టేషన్ కూడలి లోపల ఏర్పాటు చేసినటువంటి అంబేద్కర్ విగ్రహాన్ని కుడి చేయిని ధ్వంసం చేసినటువంటి దుండగుల ఖబర్దార్ ఖబర్దార్ అని చెప్పి దళిత సంఘాల ఐక్యవేదిక తరఫున వాళ్ళను దోషులు ఎంతటి వారైనా, ఏ పార్టీ అయినా కానీ, ఏ కులమైనా కానీ, ఏ మతమైనా కానీ, ఏ వర్గపులైనా కూడా, ఎంతటి రాజకీయ అండదండలు ఉన్నా కూడా వాళ్ళను కఠినంగా శిక్షించాలంట అని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ దాడులు ఇంతటితో సమాప్తం కావాలి, పోలీసులు స్పందించాలి. ఈరోజు ఇంతకుముందు సిఐ గారు, డిఎస్పీ గారు వచ్చారు. వాళ్ళకు దళిత సంఘాల ఐక్యవేదిక తరఫున మేము కాంప్లైంట్ కూడా చేయడం జరుగుతూ ఉన్నది.
వీడియో ఫోటో తీయా?
వీడియో.